ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఎందుకు ఉండకూడదు, ఉండి చూద్దాము అని ఉండి చూసినారు, అనుభవించినారు, జరిగినాయి.
అవునండి. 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 అదే ముందు కూడా నాయనగారు అప్పుడు ఉన్నప్పుడు మామూలుగా కొంతమంది పెద్దలు చెప్తా ఉండాలి, నాయన ఈ మనము ఈ మార్గంలో మనం పోతా ఉన్నప్పుడు మిగతా వేరే వాళ్ళు ఏదైనా కానీ అడుగుతా ఉంటారు, ఎందుకు మీరు అక్కడ పోతా ఉంటారు చేస్తుంటారని. మనం పరమాత్మని గురుదేవుని నమ్ముకుని ఉన్నాము, మాకు ఏ రోజు ఎవరికే కానీ ఇక్కడ ఆశ్రమం భక్తాదులకు ఎవరికైనా కానీ తినేదానికి తిండి లేకుండా చేయడు, ఉండేదానికి ఇల్లు ఇస్తాడు, కట్టుకునేదానికి బట్ట ఇస్తాడు. ఆడ దానికి మాత్రం మూడింటికి ఇబ్బంది ఏమి ఉండదు నాయన. ఎవరినైనా గమనించినాను మన గురు బిడ్డలను, అవి మాత్రం ఇబ్బంది లేకుండా ఇక కొదవ లేకుండా చేస్తాడు. ఇంకేం కావాలి నాయన మనకు అని చెప్పిన కొంతమంది చెప్తా ఉంటే విన్నాము నేను అప్పుడు.
అవును అవును
ఎవరినైనా ఒకరినైనా చూపించండి, మనం ఇక్కడ నా తండ్రి గారి దగ్గర మనం పొందిన వాళ్ళు ఎవరైనా కానీ మనం ఇబ్బందిగా ఉండారనేది ఒకరిని పిలుచుకొని వచ్చి మనం చూపించండి అని కూడా నిర్ధారణ కూడా అడిగేవాళ్ళు ఆయన. అది విన్నాం నేను.
అవును, అవన్నీ లేనటివి ఎవరన్నా ఉండారా అని మనం కోరి తెచ్చుకునేటివి ఉంటాయి.
అవునండి. అవునండి.
నాయన ఇప్పుడు ఇంకొక ప్రధానమైన విషయము, ఇప్పుడు ఒక రెండు బంధాలని మనము 10 మంది కలిసి కలిపి 10 మంది కలిసి ఈ ఇరువురిని కలిపి అక్కడ ఇరువురు ప్రమాణం చేసి
నాయన. అవును. అవును. అవునండి.
వివాహం చేసుకున్నారు.
అవునండి.
ఇప్పుడు వాళ్ళల్లో ఎటువంటి ఒకవేళ పొరపాట్లు వచ్చినా, భేదాలు వచ్చినా, వాళ్ళిద్దరి మధ్య సమస్య వచ్చినా ఏమి ఇప్పుడు అంటే ఆ ఇరుపక్కల ఉండేటువంటి వారు పెద్దలు ఆ సమస్యను పోగొట్టేదానికి అందరూ ప్రయత్నాలు చేసి మళ్ళీ వాటిని ఒకటి చేస్తున్నారు.
అవును. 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 అవునైనా.
ఎందుకు అక్కడ ఆడ తప్పనిసరిగా వాళ్ళు ప్రమాణం చేసినారు.
అవునైనా.
ప్రమాణం చేసినారు కాబట్టి అది అందరికీ తెలుసు కాబట్టి అందరి మధ్యన వాళ్ళు ఇరువురు ఒకటైనారు కాబట్టి అక్కడ పంచభూతాలతో ప్రమాణం చేసినారు.
అవునైనా. అవునైనా.
ధర్మ అర్థ కామ మోక్ష అనే ఒక దీనిలో నిరంతరం వాళ్ళు కలిసి మెలిసి ఉంటామని వాళ్ళు ప్రమాణం చేసినారు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు అటువంటి బంధాన్ని ఆడ ప్రమాణం చేసినారు కాబట్టి ఇప్పుడు ఆడ కట్టుబడి అందరూ కలుపుతున్నారు కదా.
అవునైనా. అవునైనా.
ఇక్కడ మనము ఇది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన విషయం.
అవునైనా. అవునైనా.
వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, మన బంధము, నా భార్య, నా భర్త, నా బిడ్డ, నా అత్త, నా మామ అందరూ చెప్తున్నాం కదా ఇప్పుడు కారణాలు.
అవును. అవునైనా. అవునైనా.
నా అనారోగ్యం అది ఇది అని ప్రతి ఎన్నో రకాల కారణాలు చూపిస్తున్నాం కదా.
అవునైనా.
ఇప్పుడు మన బంధాలకి మన కుటుంబ సభ్యులకి తెలియదా?
అవునైనా.
మనం ప్రమాణం చేసి ఉండేది తెలియదా?
అవునైనా.
మనము ఈ మాదిరి తారకం పొందున్నామని తెలియదా వాళ్ళకి?
తెలుసు. ఖచ్చితంగా తెలుసు. అవునైనా.
వాళ్ళందరికీ తెలుసు కదా, ప్రమాణం చేసి ఈ మాదిరి తారకాన్ని పొందుండాది.
అవునైనా. అవునైనా.
మనము ఇప్పుడు ఆ పొందుండేవాడైనా పొందుండేవాడికి సహకరించే బంధాలైనా
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ ఆలోచన చేయొద్దా? ఇప్పుడు
అవునైనా.
ఈ ప్రమాణం చేసి తారకం పొందినోడు ఆ పని చేస్తానని పని చేయకపోతే రేపు పాపాత్ముడు అయిపోతాడు, చెడిపోతాడు.
అవునైనా. అవునైనా.
రేపు మృగంగా పుట్టాల్సి వస్తాడు. పూర్తిగా తాను
అవునైనా.
దెబ్బతింటాడు
అవునైనా.
అనేది ఇక్కడ తేట తెల్లంగా తెలుసు కదా.
అవునైనా.
అంటే ఆ బంధము మనం పాడైపోయేది కోరుకుంటా ఉందా?
నాయనా.
ఇప్పుడు ఒకసారి బాగా ఆలోచన చేయండి. అంటే నువ్వు పోవద్దు, ప్రమాణం చేసినావు, నువ్వు పూజకు పోవద్దు, ఆరాధనకు పోవద్దు, పూర్ణానికి పోవద్దు, ఈ ఒక్క ఏ ఒక్కదానికి పోవద్దని నువ్వు అడ్డం వేస్తున్నావు అంటే నీ బంధాన్ని చెడిపోవాలని కోరుకుంటున్నావా?
అవును. అవునైనా. అవును. అవునైనా.
అంటే ఇప్పుడు ఆ బంధము నా భర్త చెడిపోవాలని కోరుకుంటున్నాడు అది ఇప్పుడు ఆ భార్య.
అవునైనా.
అంటే నా భార్య చెడిపోవాలని ఇప్పుడు ఆ భర్త కోరుకుంటున్నాడా?
అవునైనా.
అంటే ఇప్పుడు ఆ బిడ్డలు మా అమ్మ చెడిపోవాలని పాపాత్మురాలు అయిపోవాలని కోరుకుంటున్నాడా?
అవునైనా.
ఇప్పుడు ఆ బిడ్డలు తల్లి తండ్రి పూర్తిగా దెబ్బతినాలని కోరుకుంటున్నారా?
అవును. అవును. అవునైనా.
అంటే ఇప్పుడు ప్రమాణం చేసి ఈ మాదిరి రేపు ఆ పని చేయకపోతే వాళ్ళు ఈ మాదిరి అవతారని ఎందుకు తెలియదు వీళ్ళందరికీ?
అవును. తెలుసు. ఖచ్చితంగా తెలుసు నాయనా. అవునైనా.
వాళ్ళకి ఎందుకు తెలియదు? ఇప్పుడు వీళ్ళు కూడా చెప్పాలి కదా, నేను ఈ పని చేయకపోతే నా పరిస్థితి ఇది అవుతుంది, మీరు ఎందుకు సహకరించరు?
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు అశాశ్వతమైన వాటికి ప్రమాణం చేయని వాటికి అంతా మీకు నేను సహకరిస్తా ఉన్నాను కదా.
అవును. అవునైనా.
ప్రమాణం చేయని వాటికి ఈ పని చేయమంటే ఆ పని చేసుకొని వస్తున్నాను, అక్కడికి వెళ్ళమంటే వెళ్ళొస్తా ఉన్నాను, ఇది చేయమంటే చేస్తున్నాను, కష్టపడుతున్నాను, సంపాదిస్తున్నాను, ఇంటికి కావాల్సినన్ని సమకూరుస్తున్నాను అని ఒకరికొకరు ఇన్ని చేసుకుంటున్నాం కదా.
అవునైనా. అవును. అవునైనా. అవునైనా.
అంటే ఇది తేటతెల్లంగా దెబ్బతింటాము అని తెలిసితే కూడా ఎందుకు నేను దెబ్బతింటాను, నేను కదా ప్రమాణం చేసింది, నువ్వు కాదు,
అవును. అవును. అవునైనా.
నేను కదా ప్రమాణం చేసి వచ్చి ఉండేది, రేపు దెబ్బతినేది ఎవరు? నువ్వేం నిలుపుతా ఉండవు, ఈ పనికి పోవద్దు అంటాండవు, ఈ బంధాలు చెప్తా ఉండవు, ఈ బంధువులు చెప్తా ఉండారు, స్నేహాలు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు.
అవును. అవునైనా.
రేపు వాళ్ళు కాదు ఇక్కడ ప్రమాణం చేసి ఉండేది,
అవును. అవునైనా. అవునవును.
వాళ్ళు అడ్డుపడుతున్నారంటే వాళ్ళకి తెలియదు ప్రమాణం చేసినాడు నువ్వు.
అవునైనా.
నువ్వెందుకు ఇప్పుడు దూరం అవుతుండవు, నువ్వు ఎందుకు చెప్పుకోలేవు? కాదు, నేను ఈ మాదిరి ఆనాడు నేను తప్పనిసరిగా దీంట్లో పాల్గొనకపోతే దెబ్బతింటాను,
అవునైనా.
నేను పోవాలా, నేను రావాలా, నేను పని చేస్తానని చెప్పి ఆ రోజు నేను ప్రమాణం చేసినాను, తారకం అందుకనే తీసుకున్నాను.
అవునైనా.
ఈ రోజు చేయకపోతే నా పరిస్థితి ఏం, రేపు ఏమవుతుంది, ఎవరు మీరందరూ బాధ్యులా,
అవును. అవునైనా.
మీరెవరైనా బాధ్యత తీసుకుంటారా
అవునైనా.
అని ఇప్పుడు వీళ్ళైనా అడగచ్చు. ఇప్పుడు వాళ్ళైనా కూడా అంటే కోరి, అంటే అటువంటి బంధం ఉంటే ఏమి లేకపోతే మనం చెడ్డ కోరేటప్పుడు
అవును. అవునైనా.
అంటే మనము చెడిపోవాలని కోరుకుంటాం కదా ఇప్పుడు ఆ బంధము.
అవునైనా.
అంటే నేను చెడిపోవాలనే మీ ఆలోచన అని వీళ్ళు అడగచ్చు కదా,
అవును. అవునైనా.
వీళ్ళు అడగచ్చు. ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళకి ఆ బాధ్యత ఉంది కదా.
అవునైనా. అవునైనా.
లేదు మొట్టమొదట్లోనే నిలిపేయండి.
అవునైనా.
ప్రమాణం చేస్తే ఇది చెయ్యి, ప్రమాణం చేసి ఆ పని చేయకపోతే ఈ మాదిరి చెడిపోతారు, దెబ్బతింటారు, పాపాత్ముడు పాపకర్మ చేయాల్సి వస్తుంది తర్వాత జనన మరణాల్లో కూరకపోతాడు, ఈ మాదిరి మృగాలుగా పుట్టాల్సి వస్తుంది.
అవును. అవును. అవునైనా.
మనం అయ్యే మన బంధాన్ని చంపుకుంటామా, దెబ్బ తీసుకుంటామా, ఇబ్బంది పాలు చేస్తామా?
అవును. అవునైనా.
ఇప్పుడు తెలిసి మన బంధాన్ని ఎందుకు సంతోషం కోరుతున్నామా, మన తన స్వార్థం కోసం నిలుపుకొని ఆ బంధాన్ని దెబ్బతీస్తున్నామా?
అవునైనా.
మన భర్త బాగుండాలనుకున్నప్పుడు ఆ భార్య సహకరించాలి కదా.
అవును. అవునైనా. అవును.
స్వార్థపూరితంతో ఇప్పుడు పంపించకపోతే దెబ్బతినేది ఎవరు అంటే నీ ముందర ఉంటే సంతోషము,
అవునైనా. అవునైనా.
కానీ ప్రమాణం చేసి తప్పితే ఎంత పాపాత్ముడు అవుతున్నాడు,
అవునైనా.
అది నీకు అర్థం కావడం లేదా?
అవునైనా.
నీ భార్యను బంధిస్తా ఉండవు, నీ భార్యను బంధించేదాని వల్ల నువ్వు ఎంత పాపాత్ముడు అవుతు, అప్పుడు ఆ పాపాత్మురాలుగా మారాలనే, నీ భార్య చెడిపోవాలనే,
అవునైనా.
లేదు నీ బిడ్డలు దెబ్బతినాలనే, పూర్తిగా పాడైపోవాలనే? ఎందుకు ఒకరినొకరు బంధించుకుంటా ఉండేది? ప్రమాణం ఒక విషయం తెలియనప్పుడు తెలిసి ఈ మాదిరి ఎందుకు అంటే మన బంధాన్ని మనమే చేజేతులా
అవునైనా. అవును.
అప్పుడు పాడైపోతా ఉండేది ఎవరు
అవునైనా. కుటుంబం.
అంటే ఇప్పుడు ఆ బంధం మనం మన చెడును కోరుతా ఉంది,
అవునండి. మొత్తం కుటుంబం అంతా.
అడ్డు పడతా ఉంటారంటే
అవును. మొత్తం కుటుంబం అంతా నాశనం అయిపోయేదే కదా నాయనా. ఒకరు చెడిపోతే మిగతా ఎవరైతే పొందినారో అతను బాగుంటేనే కదా మిగతా కుటుంబం అంతా బాగుంటుంది. అది తెలిసి దండించకుండా పోతే అది ఎవరైతే పొందినారో వారు ఇతరులు కుటుంబ సభ్యులకు చెప్పాలా, మిగతా కుటుంబ సభ్యులు బాగా అర్థం చేసుకొని అందరూ ఒకరికొకరికి ఈ మార్గంలో పోయేదానికి ప్రమాణం చేసినామే ఎంత సత్యమైందని గ్రహించాలి. లేకపోతే చాలా ఇబ్బందులు పాలవుతామని తెలుసుకోవాలి.
ఇప్పుడు మనము ఒక చిన్న దీనికి ఒట్టేసిన దానికి, చేతిలో చేయేసి మాట ఇచ్చిన దానికి, నోటి మాట ఇచ్చిన దానికి, ఇప్పుడు ఇటువంటి వాటికంతా కూడా నువ్వు కట్టుబడి ఉండాలా అని చెప్పి అంటాను.
అవును.
కట్టుబడకపోతే ఏమంటున్నాము? నువ్వు మాట ఇచ్చినావు, నువ్వు ఒట్టేసినావు
అవును. అవును. అవును.
అని నువ్వు తప్పినావు అనుకో పాడైపోతావు అని అంటున్నామే.
అవును. అవును. అవును.
మన నోట్లో వస్తుంది ఇప్పుడు ఆ మాట.
అవును.
నువ్వేం బాగుపడతావురా, మా ఆ రోజు మాట ఇచ్చినావు, నువ్వేం బాగుపడతావురా, ఆ రోజు ఒట్టేసి కూడా నాకు మాట ఇచ్చి కూడా తప్పినావు, నువ్వేం బాగుపడతావు అంటున్నాము.
అవును.
అంటే చిన్న చిన్న పనులకే, చిన్న చిన్న విషయాలకే
అవును.
ఇప్పుడు ప్రమాణాలు చేసి ఇప్పుడు తాగిన వాళ్ళని తీసుకొని పోయి కాణిపాకంలో ప్రమాణాలు చేపిస్తారు.
అవును. అవును.
అంటే తప్పితే ఆడ దెబ్బతింటాడనే కదా ఆడ.
అవును. అవును. అవును.
ఇంక మీద తాగకూడదు అని చెప్పి ప్రమాణం చేపిసి తాగితే పూర్తిగా ఇదవుతాడని చెప్పి ఆడ తెలిసి చేపిస్తున్నారు కదా ప్రమాణాలు.
అవును. అవును.
ఈడ వివాహంలో ప్రమాణాలు చేపిస్తా ఉండారు. మనకి విషయాల కాడికి వచ్చినప్పుడు మాట తప్పిపోతామని మాట కట్టుకుంటా ఉండారు.
అవును.
ఇవన్నీ తప్పిపోతే తాను పాడైపోతాడని ఇన్ని తెలిసినప్పుడు,
అవును.
ఇన్ని తెలిసిన మానవుడికి ఒక మొక్కు తెరుచుకుపోయినా అది చెడ్డ కదా, మన కుటుంబానికి చెడ్డ కదా, మన వంశానికి చెడ్డ కదా అనుకుంటున్నాము.
అవును. అవునైనా.
ఇలాంటివన్నీ కూడా పాటించేటప్పుడు ఒక తారకాన్ని పొందినప్పుడు ప్రమాణం చేసి అది ఎందుకు పాటించడు?
అవునైనా.
అది ఎందుకు ఇప్పుడు నేను ప్రమాణం చేసిన గట్టిగా ఎందుకు చెప్పుకోలేడు ఈ పందాలకి?
అవునైనా.
నువ్వు కాదయ్యా, నువ్వు ప్రమాణం చేయలేదు, నువ్వు ఎన్నెన్నా చెప్తావు, నేను కదా ప్రమాణం చేసింది, నేను పోవాలా, నేను కదా రేపు పాడైపోయేది, నువ్వా?
అవునైనా. అవునైనా.
నేను కదా దెబ్బతినేది, నీకేం, నువ్వు ఎన్నైనా చెప్తావని ఆ ఒక్క మాట ఉపయోగించుకోకూడదా?
అవును. అవునైనా. అవును.
నీకేం, నువ్వు ఎన్నైనా చెప్తావు, ఎన్నైనా వద్దంటావు, ఎన్నైనా నన్ను లాగాలని చూస్తావు, నేను కదా ప్రమాణం చేసింది, నేను కదా రేపు దెబ్బతినేది, రేపు నన్ను ఎవరు కాపాడేది, మీరు వచ్చి కాపాడతారు చెప్పు అటు కూడా
అవును. అవునైనా.
అనేది ఇప్పుడు అక్కడ ఎందుకు మనం మాట్లాడుకోకూడదు ఒకరికొకరు?
అవునైనా. అవును. మాట్లాడు.
అప్పుడు ఇటువంటి సహాయ సహకారాలు లేనప్పుడు అటువంటి బంధం ఉండాలన్నా అవసరమా?
అవును. అవునైనా.
ఇది ఒక్కటి దగ్గర తేలిపోతాడా మన బంధం ఎలాంటిదా?
అవును. అవునైనా.
మన మేలు కోరే బంధం అయితే మనకు సహకరిస్తారు. ఇప్పుడు వాళ్ళ విషయాలు మనం సహకరిస్తా ఉంటారు లేదా తార పొందినోడు
అవునైనా. అవును. అవునైనా.
అంటే అన్ని పనులకు సహాయ సహకారాలు చేసుకునేటప్పుడు ప్రమాణం చేసి సహాయ సహకారాలు ఎందుకు అందించుకోరు ఒకరికొకరు?
అవును. అవునైనా.
అంటే చేతుల పాడైపోయేదానికి తాను సిద్ధపడిపోయినాడు.
అవునైనా.
ఇంక దీనికి మించి ఇంకేం కావాలా?
అవునైనా.
ఇంక ఎవరన్నా ఇంకో రెండో మనిషి దీనికి అవసరమా? తానే.
అవునైనా.
ఇవి ఆలోచన చేసుకోవాలి మన కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా.
అవును. అవునైనా.
అందుకే మూలానికి పోవాలనేది ఏదైనా కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలంటే మూలానికి పోతే
అవును. అవునైనా. అవును. అవునైనా.
అప్పుడు దాని విలువ తెలుస్తుంది. ఆ విలువని అప్పుడు ఎవరు కాదంటారు?
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఒక అగ్రిమెంట్ చేసుకుంటే జాబ్కి పోలేదంటే ఒప్పుకుంటారు వాళ్ళు అగ్రిమెంట్ ప్రకారం.
అవునైనా.
ఇప్పుడు ప్రతిదాన్ని ఇంత కఠినంగా ఆచరిస్తున్నాం కదా, ఈ విషయంలో మాత్రం మనము టోటల్గా భిన్నంగా ఉన్నాం.
అవును. అవునైనా.
అది నేను ఆ విషయం చెప్పాలని అనిపించింది.
అవును. అవును. అదే నాయన ఇప్పుడు మనకు ఇక్కడ కనపడుతుంది కదా నాయన, మనము పరమాత్మ దగ్గర మనం తారకం అనేది పొందినాము. పొందినాక అంతకుముందు మనకు తెలియకన్నా కానీ ఇప్పుడు దాని ఆ తారకం విలువ అనేది ఎట్లుంది, దానివల్ల ఎంత మనం సాధన చేసుకుని మనం ముందుకు పోతే ఎంత అభివృద్ధి చెందుతామనేది కూడా మనకు తెలియపడుతుంది. దానికి దూరం అయితే కూడా ఎలాంటి ఇబ్బందులు కలుగుతాండాయి అనేది కూడా వారి వారికే ఆరోగ్యపరంగా కానీ కుటుంబ సమస్యలు కానీ అన్ని కూడా అది రెండు తెలియబడతానే ఉంది నాయన. అలాంటప్పుడు మనం తారకం పొందిన వాళ్ళము, మనము మనకు ఇంటి గృహస్థులు కానీ మిగతా వాళ్ళు కానీ మనం అడ్డుపడినప్పుడు లేదు నేను ఖచ్చితంగా నేను పోవాలా మీరు అని వాళ్ళందరినీ గట్టిగా కొట్లాడే అంత ధైర్యము ఉండాలి. అదే కుటుంబ సభ్యులు మిగతా అందరికి కూడా మీ ఇందాక తెలియజేసినట్టు మీకు అందరికి మనకందరికీ అడిగినట్టన్నీ అని ఆయన జీవితం అంతా కష్టపడి అంతా మన సహాయ సహకారాలు అందిస్తున్నారు కదా. అప్పుడు ఆయనకు మనం సహాయ సహకారాలు అందించి మనం కూడా ఆయన వెనకంటి పోవాలనే ఆ తలంపు గృహస్థులకు కూడా కానీ వస్తే అప్పుడు ఈ సవ్యంగా సాగుతుంది, ఆ ధర్మం అనేది నిలబడుతుంది కదా నాయన. ఆ పట్టుదల దీక్ష గృహస్థులకు అందరికీ రావాలి నాయన, ఒకరికే కాదు.
అవును అవును అవును. ఇప్పుడు అక్కడ తెలిసే కదా ఒకరికొకరికి మనము దెబ్బ తీసుకుంటా ఉండేది.
అవును. అవునండి. అవునండి.
ప్రమాణాన్ని ఎందుకు మర్చిపోతారు? ఇప్పుడేమన్నా అక్కడ వేరే వేరే దీనికి పోతా ఉంటే అటు కూడా మనము అడ్డుపడవచ్చు.
ఆ! అవును.
చేయరాని పని చేస్తా ఉంటే ఇబ్బంది పెట్టచ్చు.
అవును. అవునండి.
తాను కడతేరేదానికే కదా వెళ్తా ఉండేది ఎవరైనా కూడా. ఎవరు కడతేరేదానికి అనుకున్నప్పుడు, అది మంచి చేస్తుంది అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ బాగుపడతాము, మన వంశము, మన బిడ్డలు, కుటుంబం బాగుపడుతుంది అనుకున్నప్పుడు ఎందుకు ముందుకు రారు?
అవునండి. అవును. అవునండి. అవునండి.
అప్పుడు చేతులు మనము దెబ్బతినాలనే కదా మనం ఒకరికొకరు అడ్డుపడతా ఉండేది.
అవునండి.
అందుకే కదా నాయన ఇప్పుడు ఇటువంటి పరిస్థితి ఒకరినొకరు దెబ్బ తీసుకుంటా ఉన్నామని ఇప్పుడు ఏదన్నా అందుకు నాకు అప్పుడప్పుడు ఇవన్నీ ఆలోచన చేసి బాధ ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడతాను.
అ
ఇప్పుడు ఆ మాట ఎందుకు అది పట్టించుకొని ఇంకా ఎందుకు దూరం అవుతా ఉండారు? దేనికి దూరం అవుతారు మీరు?
ఆ!
ఎవరైనా కూడా పాడైపోతాననే కదా, దెబ్బతింటామనే కదా,
అంతే కదా! అంతే కదా!
పాపకర్మల్లో కూరకపోతామనే ఒక దీంతోనే కదా, ఆ బాధతోనే కదా ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటారు?
అవును.
తొందరపడండి.
అవునండి.
ఆ ఒక్క దీనికి ఏదన్నా అంటే నేను పరాయి వాడినా, నేను పరాయి వాడు అన్నట్టుగా ఆ చిన్న చిన్న మాటలు కూడా పట్టించుకుంటా ఉండారే.
అది మా మేలు కోసమే కదా! మమ్మల్ని మేము బాగుపడేదానికే కదా! మీరు అంత ఆవేశం మాట్లాడలే. మీ ఏం అవసరం లేదు. మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. మమ్మల్ని కడతీర్చేదాని కోసమే కదా మీ తపన అంతా కదా! దాని గురించి మేము బాధపడే
అదే కదా నాయన, మనము ఇంతకాలం కుటుంబ సభ్యులుగా ఉండే ఒక వ్యక్తి దూరం అవుతా ఉన్నాడు, తాను ఇబ్బందుల పాలవుతాడు అనుకున్నప్పుడే కదా బాధ వస్తా ఉంది.
అవునవును. అవునండి.
మనతో కూడా ఉన్న మనిషి, సావాసంగా ఉన్న మనిషి, ఇంత మనకు ఒకరికొకరు మేలు చేసుకున్న వాళ్ళము, జీవించిన వాళ్ళము, కలిసిమెలిసి మాట్లాడుకున్న వాళ్ళము, కలిసిమెలిసి భోంచేసిన వాళ్ళము, కలిసిమెలిసి పరమాత్ముడి దగ్గర పూజలో పాల్గొన్న వాళ్ళము,
అవును. అవును. అవునండి. అవునండి. అవును.
కలిసిమెలిసి ప్రయాణాలు చేసిన వాళ్ళము. మనము ఈ మాదిర ఇబ్బందుల పాలవుతున్నాడే, దూరం అవుతున్నాడే
అవునండి.
అని ఒక ఆలోచనకు వచ్చినప్పుడు ఎంత బాధగా ఉంటుంది.
అవును. అవునండి. అవును.
అప్పుడు ఒక అంటే మాట అనే ఒక హక్కు కూడా లేదా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకు లేదు నేను ఆ హక్కు ఉంది కదా! నేను. ఇప్పుడు అయినా ఒక కుటుంబంలో ఒక బిడ్డ తప్పు చేస్తే ఆ తండ్రి ఆ బిడ్డను మందలిస్తాడు, కొడతాడు, అన్నీ చేస్తాడు. ఆ అధికారాలు ఆ తండ్రికి ఉంది కదా నాయన. ఇక్కడ కూడా అన్ని సర్వాధికారాలు మీకే ఉన్నాయి కదా నాయన. ఆ హక్కు అనేది సంపూర్ణంగా ఉంది. మేము స్వీకరించాలి నాయన. అది.
అదేనా, ఇప్పుడు మనకేమి లేదు, జనమరణాలకు వెళ్ళిపోతామే, మళ్ళీ ఎవరు కాపాడబోయేది? అది ఒక్కటే కారణం.
అవునండి. అవును.
రేపు ఈ ఒక్క నిర్లక్ష్యము, ఈ ఒక్క ఎడబాటు, ఈ ఒక్క పొరపాటు, ఈ ఒక్క తప్పు రేపు మనల్ని ఇంకొక జన్మ తీసుకొని పోతుంది.
అవును.
రేపు మన పరిస్థితి ఏమి?
అవునైనా.
రేపు ఇవన్నీ అవకాశాలు ఉంటాయా ఉండవు?
అవునైనా.
మనం చేసుకున్న పాప పుణ్య కర్మలను బట్టే కదా ఇప్పుడు ఇవన్నీ లభిస్తాయి.
అవునైనా.
ఇప్పుడు రేపు పరిస్థితి ఇది కాకముందే ఇప్పుడే జాగ్రత్త పడాలనే ఒక దీంతోనే కదా కొంచెం కఠినంగా మాట్లాడు.
అవును.
అప్పుడు ఎప్పుడూ లేదు కదా, ఎప్పుడో ఒకసారి అది కూడా అన్నాను అంతే కదా.
అవునైనా.
ఇప్పుడు ఒక మాట అనిన దానికి నేను మాటి మాటికి చెప్పుకోవాలన్నా ఇప్పుడు ఇదే
ఆ! అవసరం. అవును. ఎందుకు అవసరం?
అవసరమేముంది?
అవునండి.
మనమే అనాలా, మళ్ళీ మనమే చక్క పెట్టుకోవాలన్నట్టు అయిపోతాం.
అవునండి. అవును.
అదేనాయన మనకు అడక్కనే ఎన్ని ఇస్తున్నాడు, అడిగితే ఏమి ఇస్తున్నా.
అవును.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడండి.
అవును. అవును.
అడిగేది కూడా ఏం అడుగుతున్నాము?
అవునండి.
కడతేరేదానికి కదా మనకు కావాల్సినటివి. అదే ఇంకా అడిగేటివి ఏదంటే ఈ సత్యానికి సంబంధించి, అసత్యానికి సంబంధించి.
అవును. అవును.
ఇప్పుడు నేను ఇది చేయాలనుకున్నాను, ఇది సత్యమా అసత్యమా, ఇది శాశ్వతమా అశాశ్వతమా, ఇది నిజమా అబద్ధమా, దాని గురించి అడగాల.
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు ఈ పని చేస్తున్నాను, ఇది నిజమా, నిజానికి సరిపోతుందా, సత్యానికి సరిపోతుందా,
అవునండి.
అప్పుడు అడగాలి. అది అవి ఉన్నాయి అడగాల్సినటివి.
అవునండి.
తనకి సందేహం వచ్చినప్పుడు అడగాల్సినటివి ఉన్నాయి.
అవునండి.
ఇది ఆడ అర్జునుడు అడిగింది, అర్జునుడు అడిగి తెలుసుకునింది, అడగాల్సినట్టు అడిగినాడు. నేను సత్యానికి ఏదైతే సరిపోతానో అది నాకు చెప్పండి అని చెప్పేసి అని అడిగినాడు.
అవునండి.
అట్లా అడిగి తెలుసుకున్నాడు.
అవునండి.
ఇప్పుడు మనం ఏమి అడుగుతున్నాము? అశాశ్వతానికి సంబంధించినట్టు అడిగితే ప్రయోజనం ఏముంది?
అవునండి.
అది మనం తెలుసుకోవాల్సింది కూడా, ఏది అడగాల ఏది అడగకూడదు.
అవునండి.
ఇప్పుడు అడక్కనే ఎన్ని ఇచ్చున్నాడు.
అవును. అవునండి.